శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉట్టి ఎందుకు కొడతారు? దాని వెనుకున్న రీజన్ ఏంటో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఉండగా పలువురి ఇళ్లలోకి ప్రవేశించి పాలు, పెరుగు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ రోజుల్లో బుల్లి కృష్ణుడు ఆగడాల నుంచి తప్పించుకోవటానికి చాలామంది తమ ఇంట్లో ఉన్న పాలు, పెరుగు ఉట్టిలో పెట్టి అందకుండా పైన కట్టేవాళ్ళు. అయితే కృష్ణుడు చాలా చిలిపిగా తన స్నేహితులను ఒంగోపెట్టి వాళ్ళ పైకి ఎక్కి ఉట్టిలోని ఉన్న పాలు, పెరుగు దొంగతనం చేసి తినేసేవాడు. ఆనాటి కృష్ణుడి గురించి పలువురికి చాటి చెప్పేందుకు, ముఖ్యంగా ఇప్పటి బాలలకు కృష్ణుడి అల్లరి గురించి తెలియజేసేందుకు కృష్ణుడు జన్మదినమైన రోజు పుట్లు ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి సంతోషిస్తుంటారు. అయితే కాలం మారటంతో ఉట్టిలో పాలు, పెరుగు బదులు ఏవేవో వస్తువుల పాటు రంగునీళ్లు, డబ్బులను వేస్తూ ఉట్టి.